Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు మన తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేసినటువంటి రచయితలు ఎందరో ఉన్నారు. కథ, కవిత, నవల, నాటకం, వ్యాసం ఇలా అన్ని ప్రక్రియల్లోనూ అద్భుతమైన సాహిత్యం మన భాషలో ఉంది. సాహిత్యం అనేది కేవలం విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించేది మాత్రమే కాదు, అది ఒక తరం చరిత్రను, సంస్కృతిని మరొక తరానికి అందజేస్తుంది. గతం తాలూకు మంచి చెడుల్ని బేరీజు వేసుకుని మనం మన వర్తమానాన్ని అందంగా తయారు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంటుంది. అందుకే మనమంతా సాహిత్యాన్ని చదవాలి, తోటివారితో చదివించాలి. ఉత్తమ స్థాయి సాహిత్యాన్ని సృష్టించి మనకెంతో ఉపకారం చేసిన కవులను, రచయితలను గౌరవించుకుంటూ ఉండాలి. అటువంటి గౌరవ భావనతో నేను చేస్తున్న ఈ ప్రయత్నమే ఈ కథలు, కథకులు పరిచయాలు. కథకుల గురించి, వారు వ్రాసినటువంటి ఏదైనా ఒక కథ గురించి చాలా సంక్షిప్తంగా నేను చేసే పరిచయాలు ఇవి. అయితే ఇక్కడొక మాట, నేను పరిచయం చేస్తున్న ఈ కథలే తెలుగులో అత్యుత్తమ కథలని, వీరు మాత్రమే అత్యుత్తమ కథకులని నా ఉద్దేశ్యం కాదు. ఆయా రచయితలు వ్రాసినటువంటి మరెన్నో మంచి కథలు కూడా ఉన్నాయి. వీరు కాక మరెందరో ఉత్తమ స్థాయి రచయితలు కూడా ఉన్నారు. అందరినీ ఒకే భాగంలో పరిచయం చేయడం కుదరదు కనుక ఈ కథలు, కథకులు పరిచయాలు అనే శీర్షికను మరికొన్ని భాగాలుగా అజగవలో నడపాలనుకుంటున్నాను. ఈనాటి భాగంలో నలుగురు కథకుల గురించి, వారి ఒక్కో కథ గురించి చెప్పుకుందాం. ఇక్కడ మనం చెప్పుకుంటున్న కథకుల వరుసకు తెలుగు సాహిత్యంలో వారి ప్రతిభకు సంబంధించినటువంటి వరుసకు ఎటువంటి సంబంధం లేదు. ఇక ముందుగా Sripada సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఈ శతాబ్దంలో వచన రచనకు పెట్టింది పేరు ఒక్క ఇద్దరికే అంటూ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారిని, Sripada సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని స్మరించుకున్నారు కథకుల గురువైన మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. చెళ్ళపిళ్ళవారు కబుర్లలో ఎన్నో కథలు చెబితే Sripada వారు కథలుగా ఎన్నో కబుర్లు చెప్పారన్నారు. Sripada వారి కథలు తెలుగుతనంతో నిండి ఉంటాయి. ఆయన కథలపై పరభాషా సాహిత్య ప్రభావం ఇసుమంత కూడా లేదు. ఇక తెలుగువారందరికీ అసలు సిసలు తెలుగందం తెలియాలన్నా, తెలుగువాడిగా పుట్టినందుకు మనం గర్వపడాలన్నా, వందేళ్ల క్రితం నాటి తెలుగువారి ఆచార వ్యవహారాలపై మనకు అవగాహన కలగాలన్నా Sripada వారి ఆత్మకథ, అనుభవాలు, జ్ఞాపకాలు చదవాలి. Sripada వారు కేవలం కథకుడే కాదు, గొప్ప ఆయుర్వేద వైద్యులు కూడాను. ఆయన రచించిన ఆయుర్వేద యోగముక్తావళి అనే గ్రంథాన్ని అప్పట్లో రాజమహేంద్రవరం సరస్వతి పవర్ ప్రెస్ వారు ముద్రించారు.
మన అదృష్టం కొద్దీ Sripada వారి సాహితీ సర్వస్వాన్ని కొన్నేళ్ల క్రితమే మనసు ఫౌండేషన్ వారు ప్రచురించి తెలుగువారందరికీ మహోపకారం చేశారు. తెలుగునే శ్వాసించి, తెలుగునే పూజించి, తెలుగులోనే ఆలోచించి, తెలుగు అందాన్ని, తెలుగు సుగంధాన్ని తన కథల ద్వారా అందించిన మహారచయిత Sripada Subrahmanya Sastry గారు. అటువంటి మహారచయిత రచించినటువంటి ఉత్తమ స్థాయి కథలలో ఒక కథ Kalupu mokkalu. ఒక బీద బ్రాహ్మణుడు తన కొడుక్కి స్కూల్లో ఉద్యోగం వేయించడం కోసం సబ్ కలెక్టర్ దగ్గరకు వెడతాడు. అతనికి లంచంగా తన తాహతుకు మించినదైనప్పటికీ మణుగు నెయ్యి, బుట్టడి బెల్లం ఇస్తానంటాడు. సబ్ కలెక్టరు మరీ అత్యాశాజీవి. తన కూతురు పురిటికొస్తుంది కాబట్టి ఆ బ్రాహ్మడికి ఆధారంగా ఉన్న అతని ఆవు కూడా కావాలంటాడు. చేసేది లేక సరేనంటాడా బ్రాహ్మణుడు. అందుకు ప్రతిగా ఆ బ్రాహ్మణుడి కొడుకుని ఉద్యోగానికి సిఫారసు చేస్తూ జిల్లా బోర్డు ప్రెసిడెంట్కు ఉత్తరం రాసిస్తాడు సబ్ కలెక్టరు. తరువాత ఆ సిఫారసు ఉత్తరంతో ప్రెసిడెంట్ని కలవడానికి వెళతాడు బ్రాహ్మణుడు. అక్కడ గుమాస్తాగా పనిచేసే శ్రీహరి ఆ సిఫారసు లేఖ నాలుక గీసుకోవడానికి కూడా పనిచెయ్యదంటాడు. బ్రాహ్మణుడి గుండెల్లో పిడుగుపడినట్లవుతుంది. ఈ విషమ పరిస్థితిలో తనకేదైనా మార్గం చూపించమంటూ ఆ గుమాస్తా శ్రీహరిని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ గుమాస్తా దుగ్గిరాల శేషాచలం అనే వేశ్య మీద ప్రెసిడెంట్కి మనసుందని, ఈ విషయంలో ఆవిడని ఒప్పిస్తే కనుక నీ కొడుక్కి ఉద్యోగం ఖరారు చేయిస్తానని అంటాడు. విధిలేక ఆ బ్రాహ్మణుడు ఆ వేశ్య ఇంటికి వెళతాడు. మంచి మనసున్న ఆమె ఆ బ్రాహ్మణుడు అడగకుండానే పది రూపాయలు చేతిలో పెట్టి విషయం ఏంటని అడుగుతుంది. తటపటాయిస్తూనే తాను వచ్చిన విషయం చెబుతాడా బ్రాహ్మణుడు. ఆశ్చర్యపోయిన శేషాచలం ఆ ప్రెసిడెంటు గుమాస్తా ఎంతటి నీచులో వివరిస్తుంది. కానీ ఒక పేద బ్రాహ్మణ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం తనకిష్టం లేకపోయినా ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళడానికి అంగీకరిస్తుంది. ఆమె మంచితనం అర్థమైన బ్రాహ్మణుడు పశ్చాత్తాపడతాడు. తన కొడుక్కి ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, కానీ ఆమెను మాత్రం ఆత్మద్రోహం చేసుకోవద్దంటాడు. కానీ ఆమె మాత్రం వెనక్కు తగ్గదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు వేశ్యాకులంలో పుట్టాల్సిన దానవు కాదమ్మా, అగ్రకులంలో పుట్టాల్సిన దానవు అంటాడు. ఆ మాటలకి ఆమె నొచ్చుకుంటుంది. కులానికి గుణానికి ఎటువంటి సంబంధం లేదంటుంది. వేశ్యల్లో కూడా ఎందరో నీతిమంతులున్నారంటుంది. ఆమె మాటలకు బ్రాహ్మణుడు మారు పలకలేకపోతాడు. ఇదిలా ఉంటే అక్కడ గుమాస్తా శ్రీహరి అదే ఉద్యోగానికి సంబంధించి వేరే వ్యక్తి దగ్గర లంచం పుచ్చుకుంటాడు. అతగాని కొడుక్కి నెలకి యాభై రూపాయల జీతం చొప్పున రెండేళ్ల కాల వ్యవధికి సంబంధించిన ఉద్యోగం వేయించడానికి ప్రెసిడెంటుతో సంతకం చేయిస్తాడు. నిజానికి అది ఈ బీద బ్రాహ్మణుడి కొడుక్కి ఇప్పిస్తానన్నటువంటి ఉద్యోగం. ఈ బ్రాహ్మణుడి కొడుక్కి మాత్రం నెలకి పాతిక రూపాయల జీతం మాత్రమే వచ్చే, అది కూడా కేవలం రెండు నెలల కాల వ్యవధి మాత్రమే ఉండే ఉద్యోగాన్ని ఖరారు చేయిస్తాడు.
ప్రెసిడెంటు తాను కోరుకున్న వేశ్యను కుదిర్చినందుకు గుమాస్తాను ప్రశంసిస్తూ పరమానంద భరితుడవుతాడు. ఇలాగే తనకు కావలసినవి చేసి పెడుతూ ఉంటే నీకు భవిష్యత్తులో ఇంకా ఎన్నో లాభాలు చేకూరుస్తానని భరోసా కూడా ఇస్తాడు. ధనలాభం కలిగినందుకు గుమాస్తా, కోరిక తీరబోతున్నందుకు ఆ ప్రెసిడెంటు ఇద్దరూ ఆనందసాగరంలో మునిగిపోతారు. అలా ఈ కథ పూర్తయిపోతుంది. అధికారంలో ఉన్నవారి అవినీతి అవసరంలో ఉన్న బీదవారిని ఎలాంటి దుస్థితిలోకి తోసేస్తుందో చెప్పేటటువంటి కథ ఇది. ఉత్తమ కులంలో పుట్టిన ఆ బ్రాహ్మణుడు తన అవసరం కోసం అధమ స్థాయిలోనే ఆలోచించాడు. జనం యావగించుకునే కులంలో పుట్టిన ఆ వేశ్య పరోపకార గుణంతో ఉత్తమ స్థాయిలోనే ఆలోచించింది. హీనమైన వారిగా మనం చూసేవారిలో ఎన్నదగిన మంచివారు కూడా ఉంటారని, ఉన్నత కులంలో పుట్టిన ఉన్నతోద్యోగం చేస్తున్న నీచంగా ఆలోచించేవారు కూడా ఎందరో ఉంటూనే ఉంటారని ఈ కథ మనకు గుర్తు చేస్తుంది. ఇది కేవలం కథా పరిచయం మాత్రమే. కథలోని అసలు అందమంతా ఆయా పాత్రల చిత్రణలోనూ, సంభాషణల్లోనూ, కథను నడిపించే తీరులోనూ ఉంటుంది. ఇది మనుషుల మనస్తత్వాలను చిత్రించిన కథ కనుక ఈ కథలో పేర్కొన్న కలుపు మొక్కల వంటి మనుషులు ఏ కాలంలో అయినా ఉంటూనే ఉంటారు కనుక ఇది సర్వకాలీనమైన కథ. ఇక ఆ తరువాత కథకుడు Chaganti Somayajulu గారు. చిన్న చిన్న వాక్యాలు వాడుతూ పెద్ద పెద్ద భావాలను మన మెదళ్లలోకి ఎక్కించి ఉక్కిరిబిక్కిరి చేయగలిగే రచనా శైలి Cha.So గారిది. తెలుగును మర్చిపోయినప్పుడే Cha.So గారిని మర్చిపోవచ్చని ఆరుద్రగారన్న మాటలను బట్టి తెలుగు సాహిత్యంలో Cha.So గారి స్థానం ఎంతటిదో తెలుస్తుంది. అభ్యుదయ రచయితల సంఘం వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన Cha.So గారు సాహిత్యానికి ఒక ప్రయోజనం ఉండి తీరాలని, అది అభ్యుదయ మార్గంలోనే పయనించాలని చాలా బలంగా విశ్వసించినటువంటి వ్యక్తి. Cha.So గారు రచించిన కథలు కాస్త అటూ ఇటుగా నలభైకి మించవు. అయినా వేళ్ల మీద లెక్కించగలిగే ప్రసిద్ధ కథకుల జాబితాలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. అటువంటి Cha.So గారు రచించిన కథల్లో ఒక గొప్ప కథ Enduku parestanu nanna. చుట్టలు తెమ్మని కృష్ణుడికి వాళ్ళ నాన్న డబ్బులిచ్చి పంపిస్తాడు. చుట్టల దుకాణం హై స్కూల్కి అవతల వైపు ఉంది. అదేమో బడి మొదలయ్యే సమయం. కృష్ణుడికి అటుగా వెళ్ళాలంటే నామోషిగాను దుఃఖంగానూ ఉంది. వేసవి సెలవులు అయిపోయి పై తరగతిలోకి వెళ్లాల్సిన సమయం అది. కానీ డబ్బు పోసి చదివించే స్తోమత ఇక తనకు లేదని తండ్రి ఖరాఖండిగా చెప్పేశాడు. పిల్లవాడికి చదువంటే ఇష్టమని, వాడికి చదువు చెప్పిద్దామని తల్లి ఎంత మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయింది. ఇంత బాధ మనసులో మెలిపెడుతుండగా కృష్ణుడు రోడ్డు వారగా చుట్టల దుకాణం వైపు పరిగెట్టాడు. ఈలోగా అటుగా వచ్చిన కృష్ణుడి స్నేహితుడు నరసింహం కొత్త పుస్తకాలు వచ్చేశాయని త్వరగా స్కూలుకి వచ్చేయమని అన్నాడు. ఇంతలో కృష్ణుడి స్నేహితురాలైన శకుంతల కూడా అక్కడకు వచ్చింది. వాళ్ళ తరగతిలో శకుంతల, కృష్ణుడు చాలా చురుకైన విద్యార్థులు.
చదువు విషయంలో కాసేపు సరదాగా అతన్ని ఆట పట్టించింది శకుంతల. ఈలోగా స్కూల్ బెల్ మోగడంతో కృష్ణుణ్ణి త్వరగా స్కూల్లో జాయిన్ అయిపోమని చెబుతూ పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. కట్టుకోవడానికి సరైన బట్టలు లేవని కూడా కృష్ణుడెప్పుడూ బాధపడలేదు. కానీ చక్కగా చదువుకునే తాను ఇకపై చదువుకోలేనన్న ఆలోచన మాత్రం అతణ్ణి దుఃఖంతో పట్టి కుదిపేయసాగింది. తన స్కూల్ని, తన స్నేహితుల్ని చూశాక వాడి బాధ పది రెట్లుగా పెరిగిపోయింది. దుఃఖాన్ని దిగమింగుకుంటూ స్కూల్ వరండాలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఓ స్తంభానికి ఆనుకుని ఉండిపోయాడు. ఏది ఏమైపోయినా స్కూల్లో జాయిన్ అవ్వకుండా ఇక్కడ నుండి కదలకూడదనుకున్నాడు. ఇంటికి కూడా వెళ్ళకూడదని గట్టిగా నిశ్చయించుకున్నాడు. చుట్టాల కోసం వెళ్ళిన కొడుకు ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి కృష్ణుడి తండ్రి అతన్ని వెతుక్కుంటూ స్కూల్ దగ్గరకు వచ్చాడు. స్తంభానికి ఆనుకుని నిల్చున్న కృష్ణుణ్ణి చూసి, ఇక్కడ ఉన్నావే, ఇంటికి పద అని గదమాయించాడు. నేను రానంటే రానన్నాడు కృష్ణుడు. వాడికి దుఃఖం కట్టలు తెంచుకుంది. నాకు చదువుకోవాలనుంది, నువ్వు కనుక నన్ను చదివించకపోతే ఈ స్తంభానికేసి నా బుర్ర బద్దలు కొట్టేసుకుంటాను అంటూ ఏడవసాగాడు. తండ్రి నిశ్చేష్టుడైపోయాడు. తన కొడుకు చదువుకోవడానికి ఎంత తహతహలాడిపోతున్నాడో అప్పుడు గాని అతగానికి అర్థం కాలేదు. దానితో అతడు, సరేరా వెర్రినాగన్నా, నిన్ను నా తల తాకట్టు పెట్టైనా బళ్ళో వేస్తాన్రా అని ప్రేమతో కౌగిలించుకుని ఇక ఇంటికి వెళదాం పదమన్నాడు. నేను రాను, నన్నిప్పుడే బళ్ళో వెయ్యి అన్నాడు కృష్ణుడు మంకుపట్టుగా. ఇప్పటికిప్పుడంటే డబ్బులు కావాలి కదరా అన్నాడు తండ్రి అనునయంగా. అయితే ముందుగా ఒక కొత్త పుస్తకం అయినా కొను అన్నాడు కృష్ణుడు. సరే అయితే కొంటాను, మరి ఇందాక చుట్టలకిచ్చిన డబ్బులు ఉన్నాయా లేక పారేశావా అని అడిగాడు తండ్రి. పప్ప పారీలేదు, జేబులో ఉన్నాయి, ఎందుకు పారేస్తాను నాన్న అన్నాడు కృష్ణుడు వెలిగిపోతున్న ముఖంతో. ఇది ఎందుకు పారేస్తాను నాన్న కథ. చదువుకోవాలన్న ఓ పిల్లాడి తపన, తన అలవాట్లు మానుకునైనా సరే పిల్లాడిని చదివిద్దామని నిర్ణయించుకున్న ఓ తండ్రి హృదయం, మాసిన బట్టలేసుకున్నా సరే చక్కగా చదివేవాడికి విలువ ఉండే తీరుతుందన్న ఓ సూచన, అలానే పేదవారి దయనీయమైన జీవనస్థితి ఈ కథలో మనకు కళ్ళకు కట్టినట్లుగా కనబడతాయి. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథకుడు Kodavatiganti Kutumbarao గారు. ఎన్నో సాహితీ వ్యాసాలను, వైజ్ఞానిక వ్యాసాలను వ్రాసిన ఉత్తమ స్థాయి వ్యాసకర్త ఆయన. సమాజానికి తలంటినట్లుండే కథలు వ్రాసిన గొప్ప కథకుడు ఆయన. అయితే సాహిత్యాభిమానులలో అధిక శాతం మందికి ఆయనను ప్రాతస్మరణీయునిగా చేసినటువంటి విషయం మరొకటి ఉంది. అదే చందమామ పత్రిక. పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రారంభమైన ఆ పత్రికకు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి కుటుంబరావు గారి సంపాదకుడు. ఒకటి రెండు సంవత్సరాలు కాదు, సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు, అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన మరణించేంత వరకు చందమామ పత్రికకు ఆయనే సంపాదకునిగా ఉన్నారు.
పిల్లలకు పెద్దలకు తెలుగు సాహిత్యంపై అనురక్తి కలిగేలా ఆ పత్రికను నడిపారు. అటువంటి ఉత్తమ స్థాయి సంపాదకుడు, వ్యాసకర్త, కథకుడు వ్రాసిన ఉత్తమ కథల్లో ఒకటి nuvvulu telakapindi. నువ్వులు గానుగాడాక ఆ నూనె అందమైన సీసాలకెక్కితే తెలకపిండి పశువులకి పేదవారికి ఆహారంగా మారుతుంది. నువ్వుల్ని గానుగారడమే కాదు, నేను మనుషుల్ని గానుగారడం కూడా చూశాను అని చెప్పుకొచ్చే సోమయాజులు స్నేహితుడి మాటలతో ఈ కథ మొదలవుతుంది. సోమయాజులది చాలా బీద కుటుంబం. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరిని చూసినా వారు బీదవారిని ఇట్టే అర్థమైపోతుంది. ఒకలా చెప్పాలంటే వాళ్ళంతా కూడా బీదరికాన్ని ఆరాధిస్తున్నట్లే కనబడుతుంటుంది. సోమయాజులు వకీలు సత్యనారాయణ గారి దగ్గర ఉద్యోగానికి కుదురుతాడు. సోమయాజులు గొంతు బాగుంటుంది, బాగా పాటలు పాడగలడు కూడాను. ఇదిలా ఉండగా వకీలు గారి మేనకోడలు జయలక్ష్మి సెలవులకని మేనమామ గారి ఇంటికి వస్తుంది. ఆమె చాలా ధనవంతురాలు. జయలక్ష్మికి సోమయాజుల పాటంటే చెప్పలేనంత ఇష్టం కలుగుతుంది. దానితో అక్కడున్నన్ని రోజులు అతనితో పాటలు పాడించుకుని పరవశిస్తుంది. ఆ తరువాత తన ఊరు వెళ్ళాక తల్లిదండ్రుల్ని ఒప్పించి సోమయాజుల్ని పెళ్లాడుతుంది. అక్కడ నుండి సోమయాజుల తిప్పలు మొదలవుతాయి. ఇంటికి వచ్చే పోయే బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర సోమయాజుల్ని పాటలు పాడమంటుంది జయలక్ష్మి. వాళ్ళు ఆహా ఓహో అంటూ మంచి పాటగాడిని పెళ్లి చేసుకున్నామని తనని మెచ్చుకుంటుంటే పొంగిపోతుంటుంది. ఇదిలా ఉండగా తన స్నేహితుడిచ్చిన సలహాతో సోమయాజుడికి కర్ణాటక సంగీతం నేర్పించడం మొదలు పెడతాడు అతని మామగారు. సోమయాజులు కిమ్మనకుండా నేర్చుకుంటాడు. మరికొన్ని రోజులు గడిచాక జయలక్ష్మి అన్నగారైన శాస్త్రికి ఒక ఆలోచన వస్తుంది. దానితో నాటకాల కంపెనీ ఒకటి కాంట్రాక్టుకు తీసుకుని అందులో సోమయాజులతో వేషాలు వేయించడం మొదలు పెడతాడు. నాటకాలలో పద్యాలు ఎలా పాడాలో, రాగం ఎలా తీయాలో శేషయ్య అనే నాటకాల గురువుతో తర్ఫీదు కూడా ఇప్పిస్తాడు. ఆ నాటకాలకి ప్రజాదరణతో పాటు డబ్బు కూడా బాగానే వస్తుంటుంది. సోమయాజులకి మంచి పారితోషికం ఇస్తామని వేరే నాటకాల కంపెనీల వాళ్ళు వచ్చినా శాస్త్రి అందుకు ఒప్పుకోడు. శాస్త్రి ఆలోచనలు అంతకు మించి ఉంటాయి. తరువాత సోమయాజులకి సినిమా సంగీతంలో తర్ఫీదు ఇప్పిస్తాడు శాస్త్రి. ఈ విషయాలలో సోమయాజుల అభిప్రాయాలకి ఇంట్లో వాళ్ళు ఏమాత్రం విలువ ఇవ్వరు. ఇంతలో ఎవరో సినిమా తీస్తుంటే అందులో చిన్న వాటా తీసుకుంటాడు శాస్త్రి. తన బావ సోమయాజుల్ని ఆ సినిమా సంగీత దర్శకునికి సహాయకుడిగా పనిచేయమంటాడు. అలా సోమయాజులకి సినిమా సంగీతంలో కూడా ప్రావీణ్యం వస్తుంది. ఆ సినిమా కోసం రెండు పాటలు కూడా రాస్తాడు. సినిమా విడుదలయ్యి పాటలకు సంగీతానికి మంచి పేరొస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళెవ్వరూ కూడా అది సోమయాజుల ప్రతిభగా లెక్కగట్టరు.
ఆపై శాస్త్రి సొంతంగా తానే ఒక సినిమా కంపెనీని ప్రారంభిస్తాడు. ఇక్కడ వరకు మనకు కథ చెప్పిన సోమయాజుల స్నేహితుడు ఇక ఇటుపై కొన్ని సినిమాల వరకు సోమయాజులకి ఢోకా ఉండదని, ఆ తరువాత గానుగలో నుండి బయటకు వచ్చిన తెలకపిండిలా మారి మామగారి దయాదాక్షిణ్యాల మీద బ్రతికీడుస్తాడని ముక్తాయింపునిస్తూ కథను ముగిస్తాడు. ఇది nuvvulu telakapindi కథ. ఈ కథలో ప్రధాన పాత్ర అయిన సోమయాజులు తన వారందరి స్వార్థాలకు ఒక ఉపకరణంగా మాత్రమే ఉపయోగపడతాడు. అతని ఇష్టాయిష్టాలకు, అభిప్రాయాలకు ఎవరూ కూడా వీసమెత్తు విలువ ఇవ్వరు. మంచి పాటగాడిని పెళ్లి చేసుకుందని తన స్నేహితులంతా తనను పొగడాలన్నది జయలక్ష్మి కోరిక. అందుకే ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళ ముందు అతన్ని పాటలు పాడమనేది. అతనికి కాదనే అవకాశమే లేదు. అలానే మామగారు తన స్నేహితుడి సలహా ప్రకారం అల్లుడి అభిప్రాయంతో సంబంధం లేకుండానే అతనికి కర్ణాటక సంగీతం నేర్పిస్తాడు. బావమరిది మరొక అడుగు ముందుకేసి బావగారిని తన వ్యాపారానికి పెట్టుబడిగా పెట్టుకుంటాడు. అలా సోమయాజుల ప్రతిభ వల్ల అతని కుటుంబ సభ్యులంతా లాభపడతారు. సోమయాజులు మాత్రం ఒక విలువలేని మనిషిలానే మిగిలిపోతాడు. ఒక మనిషిలో ఉన్న ప్రతిభను తమ లాభంగా మార్చుకోగలిగే తెలివైన వాళ్ళు తన ప్రతిభ అనే లాభసాటి నూనెను ఆ తెలివైన వాళ్ళ పరం చేసి తాను మాత్రం తెలకపిండిగా మిగిలిపోయే ప్రతిభావంతులు ఈ సమాజంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటారని ధ్వనింపచేసే కథ ఇది. ఇక ఆ తరువాత కథకుడు శంకరమంచి సత్యం గారు. సీత స్వగతాలు, ఎడారిలో కలువపూలు, ఆఖరి ప్రేమలేఖ వంటి నవలలు వ్రాసిన Satyam Sankaramanchi గారి పేరును తెలుగు సాహిత్య లోకంలో నిలబెట్టినవి మాత్రం అమరావతి కథలు. సుమారు యాభై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో మొదలై ఆంధ్రజ్యోతి వారపత్రికలో రెండేళ్ల పాటు ధారావాహికగా వచ్చినటువంటి కథలు ఈ అమరావతి కథలు. ఈ కథలకు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. ప్రఖ్యాత సినీ దర్శకుడు శ్రీ శ్యామ్ బెనగల్ గారు ఈ కథల్లో కొన్నింటిని హిందీలో టీవీ సీరియల్గా కూడా తీశారు. అవి పంతొమ్మిది వందల తొంభై ఐదులో దూరదర్శన్లో ప్రసారమయ్యాయి. ముళ్ళపూడి వెంకటరమణ గారి ముందు మాటతోనూ బాపు గారి బొమ్మలతోనూ ఈ కథలన్నీ పుస్తకంగా కూడా అచ్చయ్యాయి. ముళ్ళపూడి వారి అభిప్రాయం ప్రకారం ఈ అమరావతి కథలన్నీ అపురూప శిల్పాలు. ఈ కథల్లో ఒకటైన Sivudu navvadu కథ గురించి ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పుకుందాం. దేవాలయం ఆదాయం పెంచడానికి రకరకాల ఆలోచనలు చేస్తుంటారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు గుమాస్తా. అప్పటికే దర్శనాలు, అభిషేకాలతో పాటు కొబ్బరికాయలు కొట్టడానికి కూడా టిక్కెట్లు పెట్టారు. ఆ ఆదాయం ఇంకా పెంచాలన్నది వారి తాపత్రయం. అందులో భాగంగా దేవుని ప్రసాదాలు కూడా అమ్మకానికి పెడదామనుకుంటారు. అందుకు గాలిగోపురం పక్కనున్న గుడ్డి గంగన్న స్థలం వారికి అనువుగా కనబడుతుంది. గుడ్డి గంగన్న చాలా సాత్వికుడు. దేవుడి ప్రసాదం మాత్రమే తిని బ్రతికే గొప్ప భక్తుడు. రోజు దేవాలయ గాలిగోపురం దగ్గర కూర్చుని తంబురా మీటుతూ తత్వాలు పాడుకుంటూ ఉంటాడు ఆ గంగన్న. అతని దగ్గరికి వెడతారు ఆఫీసరు గుమాస్తా. అతని స్థలాన్ని దేవాలయం బోర్డుకి అమ్మేయమని అడుగుతారు. వారి సూచనను చాలా మర్యాదగా తిరస్కరిస్తాడు గంగన్న. ఆ స్థలాన్ని కనుక అమ్మేస్తే అక్కడే వండుకుని తిని అక్కడే పడుకునే బిచ్చగాళ్లకు ఆదరువు కరువైపోతుందంటాడు. ఆఫీసరుకు కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి గుడ్డి గంగన్నకు దేవుని ప్రసాదం దొరకకుండా చేస్తాడు. పాపం ఆ గంగన్న దేవుడి ప్రసాదం తప్ప వేరేది ముట్టుకోడు కనుక ఓ నాలుగు రోజుల పాటు శివనామం జపించుకుంటూ మంచినీళ్లతోనే కాలక్షేపం చేస్తాడు. ఆ తరువాత రోజు గంగన్నకు చాలా ఆవేశం వస్తుంది. స్వామివారి ప్రసాదం తప్ప వేరేదీ ముట్టుకోని తనకు ఆ ప్రసాదం దొరకకుండా చేశారంటూ యాత్రికుల దగ్గర తన గోడు చెప్పుకుని దుఃఖిస్తాడు. అప్పుడే స్వామికి మహానైవేద్యం సమర్పించి అటుగా వస్తున్న అర్చకుడు మహదేవయ్యకు గుడ్డి గంగన్న మాటలు చెవిన పడతాయి. ఆయన మనసు కరిగి నీరైపోతుంది. అప్పటి వరకు ఆ అర్చక స్వామికి గంగన్న వ్రతం గురించి తెలియదు. నిజానికి అర్చకుడైన ఆ మహదేవయ్య కూడా స్వామివారి ప్రసాదం తప్ప ఇంకేమీ ముట్టుకోడు. అటువంటి వ్రతం తనొక్కడికే ఉందని ఇంతకాలం పాటు మహదేవయ్య భావిస్తూ వచ్చాడు. కానీ గుడ్డి గంగన్నది కూడా అదే వ్రతమని తెలియడంతో వెంటనే వెళ్ళి గంగన్నను జాగ్రత్తగా పట్టుకుని మెట్ల మీద కూర్చోబెట్టాడు. ఇంతలో అక్కడికి వచ్చిన ఆఫీసరు, మడికట్టుకున్న మీరు వాడిని ముట్టుకుంటారేంటండి అన్నాడు. గంగన్న కూడా మడికట్టుకున్నట్టే లెక్కండి అన్నాడు మహదేవయ్య. ఆపై గంగన్నతో, నాలుగు రోజుల నుంచి మన స్వామివారు నవ్వడం లేదయ్యా, అందుకు కారణం ఇప్పుడే తెలిసింది. ఈ రోజు నుండి స్వామివారి ప్రసాదం ముందుగా నీకు పెట్టి మిగిలిందే నేను తింటాను అన్నాడు పరమ సంతోషంగా. గంగన్న కంగారు పడిపోయాడు. అప్పుడు మహదేవయ్య, నువ్వు తినకపోతే స్వామి నవ్వడయ్యా అంటూ తానే స్వయంగా గంగన్నకు ప్రసాదం తినిపించాడు. ఆ సన్నివేశాన్ని చూసిన యాత్రికుల హృదయాలు ఆనందంతో ఉప్పొంగిపోయాయి. హరహర మహాదేవ అనే వారి కేకలతో దేవాలయ శిఖరం తుళ్ళిపడింది. ఇది Sivudu navvadu కథ. దేవుణ్ణి దర్శించాలన్నా సేవించాలన్నా డబ్బునే మార్గంగా చేసినటువంటి ప్రభుత్వ దేవాలయ నిర్వహణ వ్యవస్థని మన కళ్ళ ముందు ఉంచుతూనే స్వచ్ఛమైన భక్తిని మించినటువంటి మడి లేదని, ఆ భక్తి ఉన్నప్పుడు అంటరాని వాడైనా అర్చకుడైనా ఒకటేనని చెప్పే కథ ఇది.
ఇవి ఈ భాగంలోని కథలు, కథకుల పరిచయాలు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ పీటీఎస్కే. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.